నమస్తే అండి, నేను మీ Lahari. Welcome to crazy Lahari vlog.
ఈరోజు
ఈరోజు వీడియో వచ్చేసి నా బర్త్డే వ్లాగ్.
వీడియోలోకి
వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి.
మీ
మీరు చేసే ఒక్క లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బర్త్డే రోజు ఉదయం దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను. వచ్చాక fooddonation కోసం వంటలైతే స్టార్ట్ చేశాను. వెజిటేబుల్స్ అవన్నీ ముందు రోజే తెచ్చిపెట్టుకున్నాను. ఎక్కువ పెద్ద పెద్ద వంటలు అవి ఇవి అని చెప్పి హైరాణ పడకుండా నాకు ఉన్న దాంట్లోనే ఫుడ్ డొనేట్ చేద్దామని చెప్పేసి ఆలు టమాటా సాంబార్ రెండు కర్రీస్ చేశాను. ముందైతే నేను ఏదైనా ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి ఈవినింగ్ వరకు అక్కడే స్పెండ్ చేసి రావచ్చు అనుకున్నా, కానీ దగ్గరలో ఏమీ లేవు. గూగుల్లో సెర్చ్ చేసి కొన్ని ఓల్డేజ్ హోమ్స్కి కాల్ చేశాను. అవి నాకు దగ్గరగానే ఉన్నాయి, కానీ పెయిడ్ ఓల్డేజ్ హోమ్స్ అంట. అంటే డబ్బులు ఎక్కువయ్యి అమ్మాయి అని చూడనీకే చేతగాక 8,000 నుంచి 10,000 వరకు మనీ పే చేసి అక్కడ ఉంచుతుండ్రు అన్నమాట. మా దగ్గర ఫుడ్ డొనేట్ చేయడం అట్లాంటివి ఏమి ఉండవు అని చెప్పేశారు. సరే అని చెప్పి టెంపుల్స్ దగ్గర చాలా మంది ఉంటారు కదా, వెళ్ళి ఒక 10 మందికైనా అన్నం పెట్టొచ్చు అనుకున్నా. బర్త్డే పార్టీస్, యానివర్సరీలు అని మనం ఎన్నెన్నో ఫంక్షన్స్ చేసుకుని చుట్టాలను పిలిచి వెజ్ నాన్ వెజ్ మందు తొక్క తోటకూర అని తెచ్చి పెడితే లాస్ట్కి ఏదో ఒక మాట అంటారు. కానీ ఇలా లేనోళ్ళకు పెట్టడం వల్ల నీ కడుపు చల్లగుండా అని ఆశీర్వదిస్తారు. అలా అందరినీ పిలిచి బాధపడే కన్నా ఇలా ఆశీర్వాదం పొందితే ఎంత ఆనందంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. fooddonation అనే పేరుతో చాలా మంది ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి గుళ్ళో కానివ్వండి ఇంకెక్కడైనా కానివ్వండి భోజనాలు పెడుతూ ఉంటారు. టెంపుల్లో ఫుడ్ పెడుతున్నారు కదా అని అన్ని ఉన్నోడు కూడా ఆ పూట ఇంట్లో వంట మానేసి మరి ఫ్యామిలీ అంతా పోయి తినేస్తూ ఉంటారు. అక్కడ ఫుడ్ ఎవరైతే డొనేట్ చేస్తున్నారో వారు నేను అన్నదానం చేస్తున్నా అనుకుంటారు. ఆ అన్నం ఎవరైతే స్వీకరిస్తున్నారో వారు మేము అన్నప్రసాదము స్వీకరిస్తున్నాం అనుకుంటారు. సో నేను చెప్పేది ఏంటి అంటే, ఉన్నోడికి పెట్టేదానికంటే ఏమీ లేనోడిని ఎంచుకుని వాళ్ళకి మనకి ఉన్న దాంట్లో మనకి తగినంత సహాయం చేయడం మంచిది అని నా అభిప్రాయం. ఒక్కరోజు సహాయం చేసి ఇంత సోది చెప్పడం అవసరమా అని అనుకోవచ్చు. హెల్ప్ అనేది మన రెగ్యులర్ లైఫ్లో ఏదో విధంగా చేస్తూనే ఉంటాం, కానీ అన్ని వీడియోలలో చూపించలేం కదా. కొన్ని స్పెషల్ డేస్లలో మాత్రమే పనుగొట్టుకుని మరీ వీడియోస్ తీసుకుంటాం. ఇంకో విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే మన రెగ్యులర్ లైఫ్లో బిజీ ఉండడం వల్ల చాలా వరకు ఫ్యామిలీస్కి టైం ఇవ్వలేకపోతున్నాం. కానీ కొన్ని స్పెషల్ డేస్లో మాత్రం వాళ్ళని విష్ చేసి కాల్ చేసి కాసేపు మాట్లాడడానికి ట్రై చేయండి. చెప్పలేం, మీరు విష్ చేయడం వల్ల ఆ పర్సన్ హ్యాపీనెస్ అనేది రెట్టింపు అవ్వచ్చు కూడా. ఈ బర్త్డే నేనైతే చాలా హ్యాపీగా జరుపుకున్నా. Morning temple, evening fooddonation చేసి వచ్చాక సరదాగా కిడ్స్తో కేక్ కటింగ్ పార్టీ. ఎప్పుడు సెలబ్రేషన్ చేసుకోలేదు, చేయడానికి ఎవరు లేరు కూడా. ఎలాగూ నా జీవితానికి నేనే రాజు నేనే మంత్రి కాబట్టి నాకు నచ్చినట్టు నా డే అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నా.
కనీసం నా బర్త్డే అని కూడా ఎవ్వరికీ గుర్తులేదు.
ఒక ఆడపిల్లకి భర్త ఇంటి నుండి ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకుంటుందేమో కానీ పుట్టింటి నుంచి వచ్చే కష్టాన్ని అస్సలు తట్టుకోలేదు. నా చుట్టూ అందరూ నన్ను విష్ చేసినా కానీ అమ్మ వాళ్ళెవ్వరూ ఒక్క కాల్ కూడా చేయలేదు.
సొంత తమ్ముడు కూడా వేరే వాళ్ళెవరిదో యానివర్సరీ స్టేటస్ ఒకరిది, బర్త్డే స్టేటస్ ఒకరిది పెట్టిండు కానీ నాకు ఒక్క మెసేజ్ కూడా పెట్టలేదు.
నాకు విష్ చేయనందుకు నేనేం బాధపడలే, కానీ ఎవరో గుర్తున్నారు కానీ నేను గుర్తులేనా?
అసలు వాడిని నేనేమన్నా, నేనేం చేసా, నా మీద ఎందుకు కోపం? ఇవే ప్రశ్నలు ఇంకా నాకు. మామూలుగానే నా మైండ్ పెద్ద క్వశ్చన్ బ్యాంక్, ఎప్పుడు ఏవేవో తిరుగుతూ ఉంటాయి.
ఇంకా ఇలాంటి టైం వస్తే అస్సలు కంట్రోల్లో ఉండవు.
సెలబ్రేషన్ ఎంత హ్యాపీగా చేసుకున్నా మధ్య మధ్యలో ఇలా ఒక బాధ వస్తూనే ఉంది. అమ్మ నెక్స్ట్ డే కాల్ చేసి మర్చిపోయా అని చెప్పింది.
కానీ నాకు అస్సలు ఏడుపు కంట్రోల్ అవ్వలేదు. ఇంకా నెక్స్ట్ డే నుంచి మొదలు పెడితే 2 డేస్ కూడా అసలు ఏడుపు వస్తూనే ఉంది. అది గుర్తొచ్చినప్పుడల్లా అసలు నేను ఏం చేశా, నాకు ఎందుకు విష్ చేయలేరు, అసలు వాళ్ళకెవరికో చేశారు కానీ నాకే ఎందుకు చేయలేదు అని చెప్పి ఇంకా అదే గుర్తొస్తూ ఏడుపు వస్తూనే ఉంది. ఎంత అంటే ఏడ్చి ఏడ్చి కళ్ళు ఇంతంత వాచిపోయేలాగా ఎవ్వరికీ తెలియొద్దు అని చెప్పేసి దూరం దూరంగా వెళ్ళి కళ్ళు తుడుచుకునే ఏడుస్తూ అట్లా బాధ నాలో నేనే బాధపడిపోయా.
శ్రీరామనవమి ఉంది కదా అని ఏంటో ఈసారి కొత్తగా ఇంటికి పిలిచారు.
ఇంట్లో అందరూ కాల్ చేశారు కానీ నేను రాను అని చాలా మొండిగా చెప్పి, ఎంత చెప్పినా ఎన్నిసార్లు కాల్ చేసినా నేను రాను అంతే అన్నట్లుగా మాట్లాడేశాను.
వాళ్ళు ఎవరి మీద కోపం ద్వేషం చూపించాలని కాదు, కొన్ని కొన్ని సంఘటనల వల్ల మనసుకి గాయం తాకితే అది అంత తొందరగా మానలేదనుకుంటా.
అందుకే మనుషులు కఠినంగా మారిపోవాల్సి వస్తుంది. మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ వంట కూడా కంప్లీట్ అయిపోయింది. వంటంతా చేయడం ఒక ఎత్తు అయితే ఈ బగోనీలు దించడం అనేది పెద్ద బరువు అండి.
వంట అవ్వంగానే ఇంకా కర్రీస్ అన్నీ కూడా ఇలా కవర్స్లో ప్యాకింగ్ చేయడం స్టార్ట్ చేశాను. ఆ కవర్స్ అన్నీ కూడా నా దగ్గర ఉన్న దాంట్లోనే చేశాను. బయట నుంచి కొనుక్కొచ్చి రావడము అవన్నీ ఏం పెట్టుకోలేదన్నమాట. ఇంకా పక్కన ఉన్న అమ్మాయి వాచ్మెన్ వాళ్ళ అమ్మాయి, ఇంకా ఇద్దరు పిల్లలైతే నాకు కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నారు అక్కడక్కడ. ఇంకా సాయిని కూడా ఆడిపిస్తూ ఉంటారు. ఇంకా నాకైతే బర్త్డే రోజు వాళ్ళు కొంచెం హెల్ప్ చేశారు. అండ్ ఇంకా సాయితో కూడా కొంచెం వాళ్ళు ఆడడం వల్ల సాయి నన్ను వర్క్ అయితే చేసుకొని ఇచ్చాడు. నేనైతే ఓన్లీ 10 మెంబర్స్కే ఇవ్వాలని అనుకున్నాను కాబట్టి ఓన్లీ 10 మెంబర్స్కి అన్నీ 10 10 ప్యాక్ చేశాను. కొద్దిగా కర్రీ సాంబారు మిగిలినాయి, ఇంకా రైస్ అయితే కరెక్ట్గా సరిపోయింది.
మేము ఇద్దరమే కాబట్టి కొంచెం కొంచెమే వండుకుంటాం రోజు. పెద్ద వంటలు అయితే ఎక్కువగా అలవాటు లేదు నాకు. ఏదైనా ఫంక్షన్స్ అట్లా అయినా కానీ అమ్మ వాళ్ళు ఎవరో ఒకరు చేస్తారు. నేనైతే చాలా తక్కువ పెద్ద వంటలు చేయడం అనేది.
ఇలాంటి స్పెషల్ డేస్లోనే ఇంకా ఎప్పుడో ఒకసారి చేయడం. ఎలా అయినాయో ఏంటో టేస్ట్ కూడా చేయలేదు. బట్ వాళ్ళకి ఇచ్చి వచ్చిన తర్వాత అప్పుడు టేస్ట్ చేసా, అన్నీ బాగున్నాయి. టెంపుల్ దగ్గర ఉన్న వాళ్ళకే ఇవ్వాలని నేను ఫస్టే అనుకున్నా కాబట్టి ఆల్మోస్ట్ పెద్దవాళ్ళే ఉంటారని చెప్పేసి బీపీ షుగర్స్ అవన్నీ కూడా ఉంటాయేమో అని చెప్పేసి చాలా వరకు ఉప్పు కారం తక్కువగానే వేశాను. ఎందుకంటే పెద్దవాళ్ళు కొంచెం ఉప్పు కారం తక్కువనే తింటారనేసి ఇంకా కొంచెం ఉప్పు కారం అయితే తక్కువనే వేశాను. మనం రెగ్యులర్గా యూజ్ చేసేదానికంటే కూడా కొంచెం తక్కువనే యూజ్ చేశాను.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves.
So then, why?
Heavy డ్రెస్లో కుకింగ్ అవన్నీ చేయలేను కాబట్టి నార్మల్ డ్రెస్లో కుకింగ్ ప్యాకింగ్ అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యేసి ఇంకా ప్యాకింగ్ అవన్నీ రెడీ చేసేసుకొని ఇంకా ఒక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. అక్కడ ఇద్దరు ముగ్గురే ఉన్నారని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ ఇంకో టెంపుల్ దగ్గరికి వెళ్ళాను. ఇక్కడ ఏమంటుందంటే తను ఇంకా ఉన్నారు మా పక్కన ఇంకో ఇద్దరు, వాళ్ళకు కూడా ఇవ్వండి అన్నది. అంటే మనీ అంటే ఎక్స్ట్రా దేనికో అడుగుతారు కానీ ఫుడ్ అయితే వాళ్ళు ఏం చేసుకోలేరు, కడుపుకే తింటారు కదా అని చెప్పేసి సరే అని చెప్పి అక్కడ వాళ్ళకి ఇంకో రెండు ఇచ్చేసి ఇంటికైతే వచ్చాను. ఇంకా కేక్ అయితే కట్ చేయడం స్టార్ట్ చేశాము. ఇంకా నా తరపున సాయికి అయితే చిన్న గిఫ్ట్. ఇంకా వాడి కళ్ళలో హ్యాపీనెస్ చూస్తే ఇంకా నాకు ఫుల్ హ్యాపీ.